శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. రాశి చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి జాతకులకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైన, ఎంతో విశేషవంతమైన, అద్భుతమైన విషయాలను, అలాగే ఈ వృషభ రాశి వారు వినబోయేటటువంటి చాలా చాలా ముఖ్యమైన శుభవార్తల గురించి ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు మీరైతే మౌనంగా ఉండండి చాలు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన రాబోతున్నటువంటి విజయదశమి నుంచి మీరైతే కొన్ని శుభవార్తలు వింటారు. అయితే మీరు ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మరి వృషభ రాశి వారికి కలిగేటటువంటి ఆ శుభవార్తలు ఏమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అసలు ఇంతవరకు ఎవరికి ఎప్పుడు కూడా జరగనటువంటి మంచి అనేది వీరి జాతకం ప్రకారం గోచారంలో గ్రహస్థితిగతుల కారణంగా ఈ విజయదశమి నుండి ఈ వృషభ రాశి వారికే జరగబోతూ ఉన్నాయి. అలాగే ఎవరు కూడా విననటువంటి శుభవార్తను కూడా వీరు వినబోతూ ఉన్నారు. మరి ఇదే కాకుండా ఈ యొక్క వృషభ రాశి వారి చుట్టూ ఉన్నటువంటి కొందరైతే వీరి యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకు వీరి నాశనాన్ని కోరుకునే ఆ వ్యక్తులు ఎవరు అనేది కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా చెబుతాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే గత పన్నెండు సంవత్సరాలుగా ఒక స్త్రీ అలాగే ఒక పురుషుడు దగ్గర నుంచి భయంకరమైన నెగటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తి అనేది మీకైతే వ్యాపిస్తూ ఉంది. ఇక ఆ ఇద్దరు మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఎలాగో ఒక విధంగా ఏదో ఒక రూపంలో మిమ్మల్ని ఎలా అయినా కిందకి తొక్కేసారని ఆ ఇద్దరు వ్యక్తులు చూస్తూ ఉన్నారు. ఇంతకు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించినటువంటి ఈ వీడియోలో మరిన్ని విషయాలు విశేషాలు మీ గురించి తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకి వెళ్తే కనుక వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు.
ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు ఎప్పుడు కూడా చాలా అంటే చాలా దూకుడు స్వభావంతో తాము చేసే పనిని ఎంతో శ్రద్ధగా, ఓపికతో సక్సెస్ఫుల్గా చేస్తూ ఉంటారు. అదేవిధంగా వీరు తాము చేసే పనుల్లో చాలా కష్టపడుతూ ఉంటారు. అంటే వీరి రాశి చిహ్నం ఏదైతే ఎద్దు ఉంటుందో ఆ ఎద్దు మాదిరిగా ఈ వృషభ రాశి వారు తాము తమ పని ఎంత కష్టమైనా సరే, ఎంతటి పెద్ద పనైనా సరే చాలా కష్టపడుతూ అతి సులభంగా తమ కర్తవ్యాన్ని అంటే తమ పనులను కెరీర్ పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా ఏ వృత్తిలో ఉన్నా, ఏ కెరీర్లో ఉన్నా ఆ పనులను ఈ వృషభ రాశి వారు చాలా తేలికగా, సింపుల్గా, సక్సెస్ఫుల్గా చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక ఈ వృషభ రాశి వారు ఎప్పుడు కూడా పది మంది మంచి కోరుకునే వ్యక్తులు. అదేవిధంగా ఈ రాశి వారు ఎప్పుడు కూడా నలుగురికి సహాయం చేయాలి, వారు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటూ మంచి నిర్మలమైన మనస్తత్వాన్ని, మంచి యాటిట్యూడ్ని కలిగి ఈ వృషభ రాశి వారు తమ జీవితంలో ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారికి వీరి జీవితంలో ఇప్పటి వరకు వీరు కని విని ఎరగని రీతిలో ఈ విజయదశమి నుండి వీరైతే శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అలాగే వీరికి చాలా అంటే చాలా మంచి వీరి జీవితంలో జరగబోతూ ఉంది. ఇక మీరు గనక భవిష్యత్తులో ఏం చేయబోతున్నారని మీ పక్కన వ్యక్తులతో అంటే మీ కొలీగ్స్తో కానీ, మీ ఫ్రెండ్స్తో కానీ, మీ దగ్గర బంధువులతో కానీ మీరు గనక వారికి చెప్పినట్లయితే వారైతే ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారు. కాబట్టి మీరు ముఖ్యంగా ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు రెండవ తేదీన విజయదశమి దసరా పర్వదినం నుండి వృషభ రాశి వారికి జరగబోయే శుభవార్తలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు మీ జీవితంలో చేయకూడని కొన్ని ముఖ్యమైన తప్పుల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి జీవితంలో మంచి జరగాలి, శుభవార్తలు వినాలి, మీ యొక్క జీవితంలో మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి తీరాలి, మీకు కెరీర్ పరంగా మీరు చేస్తున్న అన్ని పనుల్లో తన లాభాలు రావాలి, ఇక మీరు అనుకున్న అన్ని కార్యక్రమాలు సజావుగా సక్రమంగా జరిగి తీరాలి, ఇక మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలి అని అనుకున్నట్లయితే మరి ఈ యొక్క వృషభ రాశి జాతకులు ఈ మిస్టేక్స్ని అంటే ఈ తప్పులను అస్సలు చేయకుండా మీ జీవితంలో ఉండడం ద్వారా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితంలో తప్పకుండా మీకు జరిగి తీరుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు మీ జీవితంలో మీరు ఎప్పుడూ కూడా చేయకూడని మొదటి తప్పు విషయానికి వస్తే, మీరు ఎప్పుడైనా ఏదైనా ఒక సందర్భంలో ఎవరైనా మిమ్మల్ని అవమానించినా, మిమ్మల్ని కించపరిచినా కూడా మీరు వారిపైన కోపంతో వారికి నోటికి వచ్చినట్టుగా దురుసుగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్లుగా ఎదుటి వారిని తిట్టడం, ఇక వాడకూడని పదాలను వాడడం, అలాగే మాట్లాడకూడని మాటలు, చెడు మాటలు మాట్లాడడం, ఇటువంటివన్నీ కూడా ఈ వృషభ రాశి వారు చేయకుండా ఉంటే గనక మీరు మీ జీవితంలో అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాగా ఈ వృషభ రాశి వారు తప్పుడు మాటలు మాట్లాడడం, మాట్లాడకూడని మాటలు గట్టి గట్టిగా మాట్లాడడం, గట్టి గట్టిగా అరవడం, కోపంలో ఇతరులను మాటలతో వారి మనసు బాధించడం, ఇలా చేయడం వల్ల మీ వద్ద నుంచి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీని కారణంగా మీరు పేదరికాన్ని చూడవలసి వస్తుంది. మీకు గనక ధనలాభం రావాలి అంటే ఇక నుంచి మీరు సహనంగా, ఓర్పుగా, శాంతంగా ఉండాలి. అప్పుడే మీకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. మీరు చేస్తున్న పనుల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక ఇక వృషభ రాశి వారు చేయకూడని రెండవ తప్పు విషయానికి వస్తే కనుక చాలామంది కూడా ట్యూస్డే మంగళవారం రోజున మాంసాహారాన్ని తింటూ ఉంటారు. అలా మంగళవారం రోజున మీరు ఆ పని అస్సలు చేయకూడదు. అలా చేయడం వల్ల ఆంజనేయ స్వామి వారికి కోపం వస్తుంది. ఆయన మీకు కావాల్సింది మీకు ఇవ్వనే ఇవ్వరు. కాబట్టి ఆంజనేయ స్వామి అనుగ్రహం లేనిదే ఏ పని ముందుకు సాగదు. ఇక వృషభ రాశి వారికి అందుకనే ప్రతి మంగళవారం మీరు మాంసాహారం, నాన్ వెజ్ కాకుండా శాకాహారం మాత్రమే తినండి. దీనివల్ల ఆంజనేయ స్వామి వారి పూర్తి అనుగ్రహం అనేది మీపైన ఖచ్చితంగా ఉంటుంది. దీనివలన మీరు అనుకున్న పనులను అనుకున్న సమయానికి దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ముఖ్యంగా ఒక స్త్రీ అలాగే ఒక పురుషుడి ఈ ఇద్దరి వ్యక్తుల నుంచి మీకైతే మీ ఎప్పటి నుంచో మీ జీవితంలో భయంకరమైన నాశనం అయితే మీకు రాబోతూ ఉంది. వీరు మీ పక్కనే ఉంటారు, మీతోనే మంచిగా కలిసి ఉంటారు, మీ చుట్టుపక్కలే ఉండి మీతో ఎంతో మంచిగా ఉన్నట్లు నటిస్తూ ఉంటారు. కానీ ఆ ఇద్దరు వ్యక్తులు మాత్రం మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. అలాగే మిమ్మల్ని అతపాతాళానికి తొక్కేయాలనుకుంటున్నారు. ఈ ఇద్దరు వ్యక్తులు గత పన్నెండు సంవత్సరాలుగా మీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకీ వారు ఎవరు అంటే గనక ఒక మహిళ, ఒక పురుషుడు. ఆర్ అనే అక్షరంతో ఏ ఆడవారి పేరైతే మొదలవుతుందో అటువంటి మహిళకు మీరు దూరంగా ఉండండి. ఆమెను అస్సలు మీరు నమ్మకండి. ఆమెకు ఎంత దూరంలో మీరు ఉంటారో మీకు అంత మంచి జరుగుతుంది. అదేవిధంగా పి అనే అక్షరంతో ఏ మగవాడి పేరు మొదలవుతుందో అటువంటి వారికి కూడా ఈ యొక్క వృషభ రాశి వారు దూరంగా ఉండడం చాలా మంచిది. వీరే మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తుల నుంచి మీరు దూరంగా ఉండండి. మరి ఇంతే కాకుండా ఈ వీడియోని చూసిన ఇరవై నాలుగు గంటల తర్వాత మీరు శుభవార్తలు తప్పకుండా వినడం అనేది మొదలు పెడతారు. ఇక వృషభ రాశి వారు రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించడం వలన మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు ఖచ్చితంగా మీకు ఆ దుర్గాదేవి, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ఈ విజయదశమి నుండి మీకు కలిగి తీరుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.